ఈరోజు డంప్ యార్డుకు వ్యతిరేకంగా ముప్పై ఒకటి రోజు ధర్నాలో కూర్చోవడం జరుగుతుంది. ఈరోజు మత్స్యశాఖ ముద్రా సంఘం ఆధ్వర్యంలో ఈ ధర్నా కొనసాగుతూ ఉంది. అయితే మాకు ఈ డంప్ యార్డు వద్దు అని ఇంచుమించు ఇరవై ఎనిమిది రోజుల నుంచి మేము పోరాడుతూ ఉన్నాము. ముప్పై ఎనిమిది రోజుల నుంచి పోరాడుతూ ఉన్నాము. ధర్నాలు స్టార్ట్ చేసి ఈ ముప్పై ఒక్క రోజు నుంచి మన గుమ్మడిదల ప్రతి ఒక్క కుల సంఘాల నుంచి మరియు యూత్ యువజన సంఘాల నుంచి ఈ డంప్ యార్డుకు వ్యతిరేకంగా కూర్చోవడం జరిగింది. ఇప్పటి వరకు గ్రామంలోని పెద్ద ఎత్తున మహిళలు, యువజన సంఘాలు, కుల సంఘాలు కూడా ర్యాలీలో కూడా పాల్గొనడం జరిగింది. అయినా ఈ డంప్ యార్డు వెనక్కి వెళ్ళాలని, ఈ డంప్ యార్డు పనులు ఆపేయాలని ప్రతి ఒక్క కుల సంఘాల నుంచి మేము ఇప్పటివరకు కొట్లాడడం జరిగింది. ఇక ముందు కూడా ఈ ధర్నాలు ఆగవు, ఈ ధర్నాలు ఇలాగే కొనసాగిస్తాము. ఈ డంప్ యార్డు మొత్తము ఇక్కడ నుంచి తీసేంత వరకు కూడా మేము ఇక్కడనే ప్రతి ఒక్క సంఘం, ప్రతి ఒక్క రోజు, రోజుకు ఒక సంఘం నుంచి ఇదే విధంగా కూర్చొని మేము ధర్నాలో పాల్గొని ఆ డంప్ యార్డును తరిమి కొట్టేంత వరకు కూడా మేము ఇక్కడ ఈ ధర్నాలు కొనసాగిస్తున్నాము. నిద్రపోమని చెప్పేసి మేము సభాముఖ్యంగా ప్రతి ఒక్క మన మండల గుమ్మడిదల మండల సభ్యులందరికీ తెలియజేసుకుంటున్నాము. అధికారులకు, అదేవిధంగా మన పైన ఉన్న ఈ గవర్నమెంట్ అధికారులు కూడా పట్టించుకొని మా ఈ గోసను చూసి కనీసంలో కనీసం మాకు ఈ విధంగా న్యాయం చేయాలి, గుమ్మడిదల మండలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఒక్కరు కూడా పైనుంచి అధికారులు రావట్లేదు. ఎమ్మెల్యేలు కానీ.
గుమ్మడిదల ఉపాధ్యక్షుని. మేము ధర్నా చేసుడు కారణం ఏంటంటే, మేము రేపు మా జీవనోపాధి కోల్పోతామని మేము దయచేసి సీఎం గారికి వినయిస్తున్నాము. మీ ఎలాంటి డంపింగ్ యార్డ్ ఇక్కడ పెట్టకూడదు, మా లేని వాళ్ళ బతుకు పొట్ట మీద కొట్టకూడదని మేము కోరుకుంటున్నాము. దయచేసి వెంటనే రద్దు చేయాలని మేము కోరుకుంటున్నాము. జై జవాన్, జై కిసాన్.
ఈ గుమ్మడిదల మండలంలో పదమూడు గ్రామాలు ఉన్నాయి. ఇక్కడ కొత్తపల్లి, ప్యారానగరు, బొంతపల్లి, అన్నారము, కానుకుంట, ఇరిడిపల్లి, నాయిరెడ్డిగూడెం, ఇవన్నీ విలేజ్ పదమూడు గ్రామాలు ఉన్నాయి. ఈ పదమూడు గ్రామాలలో మా చేప పిల్లలు కానీ ఏది పోసినా కానీ చిలకల ఈ ఇసం అనేది తయారయ్యి ఈ నీరు దిగి ఈ పిల్లలకు మాకు ఇబ్బంది కలుగుతుందని చెప్తున్నాను. ఈ చేంపాట మండలము, నర్సాపూర్ మండలం ఐదు నాలుగు అతినూరు మండలం కానీ, నర్సాపూర్ మండలం కానీ, గుమ్మడిదల మండలం కానీ, ఈ విలేజ్ విలేజ్లా ఎక్కడెక్కడ ఈ చిల్లర పిల్లలు పోసినా వాళ్ళందరికీ మత్స్యశాఖ వాళ్లకు అందరికీ ఇబ్బంది కలుగుతుందని దయచేసి విన్నవించుకుంటున్నాను. ఇది డంపియార్డు ఇంతల్ని ఈ గుమ్మడిదల మండలకెళ్ళి ఎత్తివేయాలని కోరుతున్నాను. మళ్ళా అది అదేవిధంగా అన్ని మంచి రాగాలు, మంచి పంట పండించే, కూరగాయలు పండించే భూములు ఉన్నాయి ఇక్కడ గుమ్మడిదల మండలంలో కానీ నర్స నల్లవల్లో కానీ. ప్రతి కూరగాయలు కూడా మంచి పంటలు పండే అస్తమున్న ఉన్న భూములు. అసొంటి భూములని ఖరాబు చేయాలని గవర్నమెంటు తెచ్చి ఇక్కడ డంప్ యార్డు పెట్టుటకు ఎట్లా ఆలోచన వచ్చిందో ఈ ప్రభుత్వానికి. ప్రభుత్వం కూడా వెంటనే దిగొచ్చి కే అక్కడ రేవంత్ రెడ్డి కానీ, ఇక్కడ మహిపాల్ రెడ్డి కానీ, దామోదర్ అన్న కానీ వీళ్ళందరూ దయచేసి ఈ డంప్ యార్డ్ని మా జినా గుమ్మడిదల మండలంలోకి వెళ్ళి ఎత్తివేయాలని విన్నవిస్తున్నాను. ఈ జ ఈ జంప్ యార్డ్ వల్ల చేప పిల్లలకు, మేము చిల్లరల చేప పిల్లలు వస్తాం కాబట్టి ఆ కింద జంప్ యార్డ్ అంతా ఇసం తయారయ్యి మా చిల్లరలకి ఇసం దిగి మా చేప పిల్లలన్నీ చనిపోతాయని, రేపు భవిష్యత్తులో చేప పిల్లలన్నీ చనిపోతాయని మాకు తెలిసిపోయింది. ఎందుకంటే ఈ జంప్ యార్డ్ బంద్ అయితేనే రేపు భవిష్యత్తులో మా పిల్లలు కానీ మేము కానీ బాగుపడతామని దయచేసి చెప్తున్నాం గవర్నమెంట్కు.